నా రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆల్రెడీ జనాలందరూ అనుకున్న ఒకటే మాట అండి, జగన్ గారు గెలుస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ అన్న గారు అఖండ మెజార్టీతో గెలుస్తున్నారు.
ఎందుకు గెలవాలి జగన్ గారు? ఎందుకు గెలవాలి?
జగన్ గారు ఇచ్చిన పథకాలు ఎన్నో అందరికీ తెలుసు. పేద పేద ప్రజలు ఎంతమందికి బాగు చేశారో అందరికీ తెలుసు. ఎన్ని ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారో అందరికీ తెలిసిందే. వాళ్ళు అందరూ కావాల్సింది జగన్ అని, జగన్ గారికి రావాలని కోరుకుంటున్నారు జనాలు అందరి వాళ్ళు.
మైనారిటీ సామాజిక వర్గానికి నేనే ఎక్కువ చేశాను chandrababu నాయుడు గారు చెప్పుకొస్తున్నారు. మరి మీరేమో జగన్ వింటున్నారు, మరి దీనికి ఏంది?
పోయినసారి రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు చేసినప్పుడు మైనార్టీలు ఏం చేశాడు అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పండి. మైనార్టీకి ఒక మినిస్టర్ ఇవ్వలేదు, ఒక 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 ఎమ్మెల్సీలు కూడా ఇవ్వలేదు. పోయినసారి లాస్ట్ ఎలక్షన్ అప్పుడు లాస్ట్ మూమెంట్లో తీసుకొచ్చి నంద్యాలలో ఒకటి తీసుకొచ్చి అప్పుడు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు జగన్ గారు ఏం చేశారు మరి మైనారిటీ సామాజిక వర్గానికి?
ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు ప్రకటించిన దాంట్లో ఏడుగురు అభ్యర్థులు మైనార్టీల అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ ఆల్రెడీ రేపు నంద్యాలలోనే ఇక్కడ ఎంపీ ఎంపీ క్యాండిడేట్ కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పుడు మొన్న తెలుగుదేశం వాళ్ళు తొంభై నాలుగు మందిని ప్రకటిస్తే ఒక్క మైనార్టీ అభ్యర్థిని ప్రకటించారు. దాన్ని బట్టి మైనార్టీలు ఎవరు చేస్తున్నారు అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది.
సంక్షేమ పథకాలు మీ ఇంటికి కానీ మీ కుటుంబ సభ్యులకి ఏమైనా అందినాయి?
మాకు కూడా అందినాయండి. మా అమ్మగారికి కూడా పింఛన్ వచ్చిద్దండి. మా అమ్మ పొద్దున్నే తెల్లారుజామున ఒకటో తారీఖు తెల్లారుజామున వచ్చి తలుపు తట్టి వాలంటీర్ వచ్చి మా అమ్మగారి పింఛన్ వచ్చి వెళ్తే వెళ్తున్నారండి.
సో మళ్ళీ జగన్ గారు వస్తే బాగుంటుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు గెలుస్తున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను వైజాగ్లో చెప్పడం జరిగింది. రేపు రేపు ఎలక్షన్ అవ్వగానే ఆల్రెడీ ప్రమాణ స్వీకారం కూడా వైజాగ్లో చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి ఆయన వెళ్తున్నాడు రేపు ఎలక్షన్ కూడా.
సంతోషకరమైన వార్త అంటారా అది?
నాకు బాగా సంతోషంగా మాట్లాడగా జగన్ గారు ఒకటే చెప్తున్నారు, ఏ మా నేను మంచి చేస్తే నాకు ఓటేయమని చెప్పే మొనగాడు ఇండియా లెవెల్ ఎవరు లేడు, ఒక జగన్ గారు తప్ప. అలా చెప్పి మేము రేపు ఎలక్షన్కి వెళ్తున్నాం. నాకు మంచి జరిగితేనే నాకు ఓటేయింది అని చెప్పి మేము ఎలక్షన్కి వెళ్తున్నాం రేపు.
మొత్తానికి అధికారంలోకి రాబోతుంది అంటారు
హండ్రెడ్ పర్సెంట్ అండి. వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఏ సర్వేలు కూడా అన్ని సర్వేలు కూడా చూడండి. వాళ్ళ ప్రతి సర్వే కూడా మా ప్రశాంత్ కిషోర్ గారు ఏముందని, ప్రశాంత్ కిషోర్ ఏం చేస్తున్నాడు?
ప్రశాంత్ కిషోర్ గారు ఓడిపోతారా?
బీహార్లో పాదయాత్ర అండి, మూడు వేల ఐదు ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర తిరుగుతా అని చెప్పి తిరిగాడా, మధ్యలో ఆపేశాడు. ఇవాళ ఆయన బీహార్లో నుంచి ఉంటే గెలవని పరిస్థితి. అలాంటి వాడు వచ్చి ఈ సర్వేలు ఏం చెప్తాడు? పోయినసారి లగడపాటి రాజగోపాల్ కూడా ఇదే చెప్పాడు, చిలక జోకం సర్వేలు చెప్పి వెళ్ళాడు. ఏమైంది? అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. ఈయన పరిస్థితి కూడా అంతే.
అంతే, మొత్తానికి మీరు జగన్ గారిని గెలిపించుకుంటారు.
హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు గెలుస్తున్నారు. విజయవాడలో మూడు సీట్లు గెలవబోతున్నాం. ఇక్కడ వన్ టౌన్లో వచ్చి ఆసిఫ్ అన్న గారు, సెంట్రల్లో వచ్చి వెల్లంపల్లి అన్న గారు, తూర్పులో వచ్చి అవినాష్ గారు గెలుస్తారు. ఎంపీగా నాన్నగారు అఖండ మెజార్టీతో గెలవబోతున్నారు. రేపు రేపు ఎంపీగా నాన్నగారు ఉన్న కాన్స్టిట్యూషన్ ఏడు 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 సీట్లు కూడా అత్యంత మెజార్టీతో మేము గెలవబోతున్నారు రేపు.
జగన్ గారి గురించి చెప్పాలంటే ఒక్క మాటలో ఏం చెప్తారు?
జగన్ గారి గురించి ఒక మాట చెప్పండి, చెప్పాలంటే చాలా మాటలు ఉన్నాయండి. పేదల గుండెల్లో నిలిచిపోయిన అలా స్థానంలో నిలిచిపోయిన మాకు ఆ సీఎం గారండి ఆయన. మైనార్టీలకి రాజశేఖర రెడ్డి గారు ఎంతైతే చేశారో దానికంటే ఎక్కువ చేసి మైనార్టీలకి, పేద పేద ప్రజలకి, బీసీలకి, ఎస్టీలు, మైనార్టీలు అందరికీ నేను అండగా ఉంటానని చెప్పి మా అందరిలో ఒక గుండెల్లో నిలిచిపోయిన స్థానం జగన్ గారిది.
రైట్, thank you అన్న. ఇప్పుడు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
వైస్ వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఇండియాలో ఎవరు చేయనన్ని పథకాలు ఆయన ఇచ్చాడు, ఇంకెవ్వరు ఇవ్వలే.
ఎందుకు ఎందుకు?
చంద్ర అన్నీ ఇస్తున్నాడు కదమ్మా.
ఏమేమి ఇస్తుండు? ఉమ్.
ఈందేముంది, మొత్తం ఇస్తున్నాడు పాపం, బంగారం.
ఉమ్. మీకు మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమన్నా పథకాలు అందినాయా?
నాకు అందవు, నేను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీని.
ఉమ్. ఓకే.
నాకు అందినా పక్క వాళ్ళకి అందినా ఒకటే, అది గొప్పతనం.
ఉమ్. మంచిగా ఉందంట. గతంలో chandrababu హయాంలో ఇట్లా లేకుండేనా?
అబ్బే వాడు ఎదవా, వాడు ఎందుకు పనికొస్తాడా?
ఉమ్. ఉమ్.
వాడు పెద్ద ఎదవైతే మాలా మాదిగల్లో పుట్టాలనుకుంటారా మీరు అన్నప్పుడే ఆ నా కొడుకుని ఎప్పుడో ఎలా వేసేసావు.
ఉమ్. ఉమ్.
మాకన్నా ఏనవైన నా కొడుకాడు, మాకన్నా ఏనగ స్థితి గట్లా వాడాడు.
ఉమ్. ఉమ్.
మాలా మాదిగ కమ్మోడు ఎత్తే గెలిచాడండాడు, కమ్మోడు ఎత్తే గెలిచాడా?
ఉమ్. అదే
మాలా మాదిగోళ్ళు ఎత్తే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎత్తే గెలవలేదా?
అందరు వేస్తేనే గెలుస్తారా?
తప్ప అది అంట తప్ప కాదాడు పార్టీ అధికార అధినేత ఎదవరా చెప్పు, ఆడెంత ఎదవా ఆ మాట అంటాడు ఎవడన్నా?
తప్పు తప్పు. ఉమ్.
అధికార పార్టీలో ఉండి వాడు పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసి ఏమిచ్చాడు వాడు? దోచుకోవటం, తినటం, తాగటం అంతే.
ఉమ్.
వాళ్ళ వాళ్ళు తప్పితే ఎవడు పనికిరాడు వాడికి.
ఇప్పుడు ప్రభుత్వం జగన్ పరిపాలన బాగుందంటారా మరి?
బ్రహ్మాండంగా ఉందయ్యా, బాగుంది అంటారండి, బ్రహ్మాండంగా ఉంది, వెయ్యి రెట్లు.
ఉమ్. అంతే అంటారా? ఉమ్. మళ్ళీ జగన్ గారు వస్తేనే బాగుంది.
జగన్ హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చనే లేదు ఇక దీంట్లో, హండ్రెడ్ పర్సెంట్ ఆయనే.
ఉమ్. No doubt. ఉమ్.
ఆయన అందరికీ పథకాలు ఇచ్చి అందరిని బాగు చేసే మగోడు.
ఉమ్.
ఇండియాలో ప్రపంచంలో ఎవడన్నా వచ్చిందంటే అంబేద్కర్ విగ్రహం పెట్టాలని ఎంతమంది ముఖ్యమంత్రులు మారారు?
ఉమ్. ఉమ్.
ఎవరికన్నా ఆలోచన వచ్చిందా?
రాలే.
ఎంత గొప్పతనం అది. గిన్నీస్ బుక్ చరిత్ర, అవునా కదా?
ఉమ్. సంతోషకరమైన వార్త అంటారా?
గిన్నీస్ బుక్ చరిత్ర ఎప్పుడు అలా నిలబడిపోద్ది అది, అవునా కదా?
ఉమ్. ఓకే. మొత్తానికి మళ్ళీ సీఎంగా జగన్ చూడాలనుకుంటున్నాను.
అరే అబ్బో చూడాలేంటి, మళ్ళీ మళ్ళీ చూడాలి, ఒక్కసారి చూడటం కాదు, మళ్ళీ మళ్ళీ చూడాలి.
ఉమ్. ఉమ్.
అందరికి ఇచ్చారు కదా, అన్ని పథకాలు ఇచ్చాడు. అన్న మాట తప్పాడా?
ఉమ్.
తప్పాడా అసలు?
ఉమ్.
అప్పుడు పాదయాత్రలు అన్నీ చేశాడు, అందరికి అన్నీ చేశాడు.
Right. Okay. Thank you uncle. అన్న మీ పేరు?
నా పేరు ysrcp నాయకుడిని, పశ్చిమ నియోజకవర్గ షేక్ అల్తాఫ్ హుసేన్ నా పేరు, జిఎంసీ అల్తాఫ్ అంటారండి.
సైకిల్ టాప్. మైనార్ మైనారిటీ సామాజిక వర్గానికి నేనే ఎక్కువ చేసిన అభివృద్ధి కానీ పథకాలు కానీ అని chandrababu నాయుడు గారు అంటారు అంటారు. నేనే చేసిన అని జగన్ గారు అంటారు. మరి ఎవరు చేశారు వాస్తవానికి?
వాస్తవానికి నేను ఏంటంటే హిస్టరీ నుంచి మాట్లాడతాను.
ఉమ్.
Nineteen sixty first C M Neelam Sanjeev Reddy గారు, ఇప్పటివరకు పదహారో C M, I think seventeen C M Jagan గారు.
ఉమ్. ఉమ్. um. ఉమ్.
ఈ డేటా తీస్తే ఇంతమంది సీఎంలు మారారు, ఎవరు మైనార్టీలు చేశారనేది డేటా తీస్తే బయటకు వచ్చేస్తుంది.
ఉమ్.
ఎవరు చేశారండి? ఎంతమంది సీఎంలు మారినప్పుడు ఒక్క డైరెక్టర్ పదవి, ఒక చైర్మన్ పదవి ఇచ్చి ఏదో ఆంధ్రప్రదేశ్ మన మైనార్టీకి రాసినట్టు ఫీల్ అయ్యేవాళ్ళు.
ఉమ్.
కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, మా ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ పక్షపాతి ఉన్నారంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్.
ఎందుకు చెప్తున్నానంటే ఆ మాట,
పదిహేడు సీఎంల వల్ల జగన్ గారు ఒకరే చేశారు.
జగన్ చేశారు. ఎవరు చేశారు చెప్పండి?
ఉమ్,
ఎవరు చేయలేదు. కానీ అంతమంది సీఎంలో నాలుగు లాస్ట్ టైం నాలుగు ఎమ్మెల్యే, నాలుగు ఎమ్మెల్సీ, ఒక డిప్యూటీ మా కల్లో కూడా ఊహించలేదు ఒక మైనార్టీని డిప్యూటీ సీఎం ఇచ్చి ఆదరించే మునగాడు ఎవడన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా సీఎం అంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకోటి ఏంటంటే మైనా మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇంతమంది సీఎంలు వచ్చారు, ఎవరు పట్టించుకోలేదు మైనార్టీల్ని.
ఉమ్,
chandrababu నాయుడు గారు ఏ ముఖం చెప్పి చెప్తున్నాడు ఆ మాట చెప్పండి? మైనార్టీల హక్కులు సాధించాలంటే మన మా ఇది గుంటూరులో సభ జరిగినప్పుడు మైనార్టీల హక్కులు ప్లే కార్డ్ పట్టుకొని స్టూడెంట్స్, నంద్యాల స్టూడెంట్స్, గుంటూరు పిల్లలు ప్లే కార్డ్ పట్టుకుని మా హక్కులు మాకు ఇవ్వమంటే కొట్టి జైల్లో పెట్టి దేశద్రోహాలు చట్టాలు పెట్టి మా నీళ్లు అడిగితే ఉచ్చు తాగించిన మొనగాడు chandrababu నాయుడు.
ఉమ్, ఉమ్,
ఏ ముఖం తీసుకుని మా మైనార్టీల్ని ఉద్ధరించారని మీరు చెప్తారు చెప్పండి? ఇలాంటి పనికిమాల మా పనులు చేసి మైనార్టీలని వెనుపోటు పొడిచి ఇప్పుడు దానికి ఒకటే ఉదాహరణ అండి.
ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొనగాడిలాగా పులివెందుల పులిబిడ్డ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ప్రకటించాడు ఆయన.
ఉమ్,
ఇప్పుడు వరకు ప్రజెంట్ సెవెంత్ ఎయిత్ ఇలా మన కలెక్టర్ గారితో రిజైన్ చేసి వెళ్ళారు.
ఉమ్, ఉమ్,
ఆయనతో పాటు సెవెంత్ ఎనిమిది మందికి ఇచ్చాడు ఎమ్మెల్యేలు ప్రజెంట్గా ప్రకటించారు. మీరు ఎంతమందిని ప్రకటించారు? ఆ ఫారూక్ గారు కూడా ఇస్తారో లేదో గ్యారంటీ లేదండి, అది కూడా చెప్తున్నా నేను. ఎందుకంటే వీళ్ళు మైనార్టీలు ద్రోహులు, మైనార్టీలకి ఏం చేయలేదు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటే అనుకున్నాడు, మైనార్టీల్ని దీంట్లో ప్రజల్లో మమేకం చేసి పాలనలో భాగస్వాములు చేశాడు ఆయన. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని మైనార్టీలు గుండెల్లో పెట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంగా దాదాపుగా ఎయిటీ ల్యాక్స్ నుంచి వన్ వన్ క్రోర్కు మైనార్టీస్ ముస్లిమ్స్ ఉన్నారు.
ఉమ్,
దాంట్లో ఒక పది పర్సెంట్ పోయినా నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్గా మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు. ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకుంటారు మైనార్టీలు. ఒకటే మాట అండి. దానికి ఇంకోటి ఏంటంటే, ఇంకోటి ఉదాహరణ, ఇంత ఇన్ని రోజులు మీరు ఇన్ని చేశారు కదా పథకాలు, ఏ పథకాలు ఇచ్చారు మీరు?
ఉమ్, ఉమ్.
ఏం పథకాలు ఇవ్వలేదు మీరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది పథకాలు చెప్పి, నవరత్నాలు చెప్పి తొంభై పథకాలు ఇచ్చాడు ఆయన. మొనగాళ్ళలాగా
మొత్తానికి మొత్తానికి why YCP ప్రభుత్వంలో మైనారిటీ సామాజిక వర్గానికి అ- అభివృద్ధి జరుగుతుంది, పథకాలు జరుగుతున్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ అండి. దానికి తిరుగులేదండి, దోకా లేదండి.
మళ్ళీ గెలిపించుకునే అవకాశాలు ఉన్నాయి?
మా జీవితంలో ఊహించలేదండి మేము ఇన్ని సంవత్సరాల చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్ డే ఒక మైనార్టీ ఒక మైనార్టీ ముద్దు బిడ్డ ఒక డిప్యూటీ సీఎం అవుతున్న కల్లో కూడా ఊహించలేదు.
ఆ.
అది ఇచ్చిన మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారండి.
ఇప్పుడు ఆసిఫ్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా పశ్చిమలో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ పశ్చిమ నియోజకవర్గం ఓట్లు అండి. దాంట్లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ మైనార్టీ ఓట్లు ఉన్నాయండి. దాంట్లో నైంటీ పర్సెంట్ ఆసిఫ్ భాయ్కి వెళ్తారు. తర్వాత మైనార్టీలే కాకుండా ఇతర బడుగు బలహీన వర్గాలు ఉన్నాయి, దా అది కూడా నలభై యాభై వేల వరకు మైనార్టీ ఓట్లు ఉన్నాయండి. అవి కూడా డెఫినెట్గా ఆసిఫ్ గారికి పడతాయి. ఒక గంటా పదంగా ఆసిఫ్ గారు పదిహేడు వేల నుంచి ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలుస్తున్నారండి. అదే పక్కా అండి. గెలిచి కూడా ఈ మైనార్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్ ఇస్తారండి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ని.
రైట్, thank you అన్న.
Thank you.